నగరంలోని స్థానిక న్యూ కాలనీలో గల జిన్ జీవన్ లైబ్రరీలో లైబ్రరీ వ్యవస్థాపకులు, ప్రముఖ రచయిత్రి శ్రీమతి పత్తి సుమతి ఆధ్వర్యంలో జరిగిన పుస్తక పఠనం దినోత్సవ కార్యక్రమంలో తెరవే ప్రధాన కార్యదర్శి ఆర్వి రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన పాఠకులను ఉద్దేశించి మాట్లాడుతూ పుస్తక పఠనం వలన విజ్ఞానంతో పాటు జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెంపొందుతాయని, ప్రతి ఒక్కరూ తమకు అనుకూల సమయంలో పుస్తక పఠనం అలవరుచుకోవాలని తెలియజేశారు.
రోజు పుస్తక పఠన దినోత్సవం సందర్భంగా ప్రముఖ రచయిత్రి, తెలుగు రచయితల వేదిక గౌరవ క్రియాశీలక సభ్యురాలు గారైనటువంటి శ్రీమతి పత్తి సుమతి మేడం గారు వారి యొక్క జీన్ విజన్ లైబ్రరీ తరఫున పుస్తకాలు పంపిణీ చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
వితరణ ఇస్తున్నాము. ఈ అంటే గడప గడపకి వెళ్ళి. ఈ అమ్మాయి ఏమోని B Tech student, B Tech student work from home చేస్తుంది. బీటెక్ అయిపోయింది, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఈ నేను రాసిన గురజాడ పంచాక్షరి, నేను రాసిన గురజాడ పంచాక్షరి ఆధునిక మహిళ దేశ చరిత్రను తిరగరాస్తుంది అనే గురజాడ పంచాక్షరి పుస్తకం నేను ఈ బీటెక్ స్టూడెంట్కి వాళ్ళ ఇంటికి వెళ్ళి మన తెరవే సెక్రటరీ గారితో
ఉమ్. ఉమ్.
అండ్ దివ్య దివ్య సాయిరాము టీచర్, తను సాయిరాము చిన్నపిల్లలకి తను క్లాసెస్ తీసుకుంటుంది. వాళ్ళ వాళ్ళతో కూడి వెళ్ళి ఈ బీటెక్ స్టూడెంట్కి నేను ఈ పుస్తకాన్ని అందజేస్తాను.